గుడ్ మార్నింగ్ అండి. ఈవేళ మనం మాట్లాడుకునేది పోస్టల్ బ్యాలెట్ 4 లక్షల చిల్లర ఓట్లు ఉన్నాయి కాబట్టి 3 డేస్ రేపటితో అయిపోద్ది కాబట్టి దాంట్లో ఎవరికి ఎలా వస్తాయో మనం మాట్లాడుకుందాం. ఉద్యోగులు 100% వైసీపీకి వ్యతిరేకంగా ఉన్నారు. ఎందుకంటే 80% ఓట్స్ వాళ్ళు బయటికి చూపించి మరీ వేస్తున్నారు కదా. బయటికి మేము తెలుగుదేశానికి వేస్తున్నాం. కొన్ని చోట్ల 2000 ఇస్తే వాళ్ళు ఇంకో 116 ఇచ్చి 2116 మీ దగ్గర ఉంచుకోండి అని చెప్పారు. అట్లానే కొన్ని చోట్ల కాళ్ళకి దండాలు పెట్టేస్తా ఓట్లు ఏమని అడుగుతున్నారు వైసీపీ వాళ్ళు. సిపిఎస్ రద్దు అన్నారు. అలాగే 20,000 కోట్లు ఇవ్వాలి కటాఫ్స్, అవి కూడా లేవు. అట్లనే ఇంతకీ ఫామ్ 11 ఇచ్చి ఎలా సబ్మిట్ చేయాలో తెలియని వాళ్ళు చాలామంది ఉన్నారు, అంగన్వాడీ టీచర్స్ కానీ government employees కానీ. ఇలాగా ఇవన్నీ చెప్పుకుంటూ వెళ్తే చాలా ఉన్నాయి. కొంతమంది ఓటు సంపాదించిన ఓటు వేశారు, కొంతమంది అయితే వేయలేకపోయారు. అది ఎక్కువగా government employees కానీ private contracts, next anganwadi teachers అలాంటి వాళ్ళు ఎక్కువగా ఆ బాధితులు ఉన్నారు. అయినా సరే మ్యాక్సిమం ఓటింగ్ చాలా బాగా జరుగుతుంది. అలాగే ప్రభుత్వం మీద వ్యతిరేక ఓటు పడుతుందనడానికి 100% ఛాన్స్ ఉంది. ఎందుకంటే వాళ్ళు డైరెక్ట్గా చెప్తున్నారు, కొన్ని వీడియోస్ కూడా చూసాం, మేము ఈ ట్రిప్ తెలుగుదేశానికి వేస్తున్నాం అని. ఎందుకంటే ఇది 2019లో ఇచ్చిన వాగ్దానాలు ఏవి నెరవేర్చలేదని చాలా చాలా ఇబ్బందిగా ఫీల్ అయ్యి 5 సంవత్సరాలు గోగు పట్టాం మేము. ఇంకా మా ఓటుతోటే వీళ్ళకి సమాధానం చెప్పాలని ఉద్యోగులంతా ఒక తాటి మీదకి వచ్చి అలా అంతా కూడా ఎగ్నెస్ట్గా చేయరు. ఈవెన్ 2000 ఓట్లు ఉన్నాయంటే దాంట్లో 1750 ఓట్లు జనసేన, టీడీపీ, బీజేపీకి పడ్డాయి. మిగిలిన ఓట్లు వైసీపీ పడచ్చు. ఆయన 100% ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఎంప్లాయీస్ పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా టీడీపీ జనసేన కూటమికే ప్లస్ అవుతాయి.